Good morning leaders, నా పేరు కిరణ్, కొండేపి బ్రహ్మేశ్వర్ టీము. నేను కొత్తపట్నం మండలంలోని వజ్జిరెడ్డిపాలెం గ్రామంలోని యువ రైతు అయినటువంటి కిషోర్ గారి మిరప తోట దగ్గర రావడం జరిగింది. సార్ వచ్చేసి ఈ మిరప తోటకి మన అగ్రి ప్రొడక్ట్స్ అయినటువంటి అగ్రి 82, గ్రాన్యువల్స్, నానోటెక్, ప్రొటెక్ ఇవన్నీ వాడటం కూడా జరిగింది. వాడటం వల్ల సార్కి వచ్చిన రిజల్ట్ ఏంటి అనేది ఒకసారి సార్ మాటల్లో తెలుసుకుందాము. సార్, ఒకసారి మీరు ఇవన్నీ వాడటం వల్ల మీకేమి రిజల్ట్ వచ్చింది ఒకసారి తెలియజేస్తారా?
ఈ ఫస్ట్ గ్రాన్యువల్స్ వాడాం. ఫస్ట్ తుఫాను వల్ల కొంచెం దెబ్బతిన్నది చేను. దాని తర్వాత ఏం చేయాలనుకుంటే ఇంకా నాకు ఫస్ట్ థాట్ వచ్చింది ఏంటంటే గ్రాన్యువల్స్, వెస్టేజ్లో గ్రాన్యువల్స్ అని వాడటం వల్ల కిరణ్ ఫోన్ చేస్తే ఇలా చెప్పాడు గ్రాన్యువల్స్ వాడమని. ఆ గ్రాన్యువల్స్ వాడటం వల్ల చక్కగా అవి చక్కగా పూత వచ్చినాయి. ఈ నానోటెక్ ఈ వాడాము. చక్కగా ఇలా ఆకు ఇలా రావటం వల్ల దాని మీద పూత చక్కగా వచ్చింది. ఇలా అంతకుముందు అయితే ఇలా పూత ఇలా చిగురాకు లేదు, ఇక బండాకు వేసుకునేది ఉంది. దీనివల్ల చక్కగా పూత వచ్చింది. తర్వాత కాయలు చక్కగా వచ్చినాయి. ఈ కేవలం ఈ నానోటెక్, ఈ గ్రాన్యువల్స్ వాడటం వల్లే.
గ్రాన్యువల్స్ వాడటం వల్ల మీకు ఎట్లా అనిపించింది సార్?
గ్రోత్ బాగా వచ్చింది.
గ్రోత్ బాగా వచ్చింది.
గ్రోత్ వచ్చింది. తర్వాత చెట్లు కూడా బాగా ఇప్పారినాయి.
ఓకే, ఇప్పుడు పోయినసారి ఈ వాడక ముందు ఉన్న దానికి ఇప్పుడు వాడిన దానికి ఏమైనా రిజల్ట్ కనపడిందా?
చాలా చాలా తేడా ఉంది.
ఇప్పుడు సో హ్యాపీ ఫీల్ అవుతున్నారా?
చాలా హ్యాపీగా ఉంది.
ఈ మంచి విషయాన్ని ఎవరికైనా షేర్ చేసుకోవచ్చా?
తప్పకుండా.
So okay sir, thank you so much sir.
okay.